Super star Mahesh Babu దర్శకధీరుడు రాజమౌళి కాంబినేషన్లో రాబోతున్న ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ చిత్రానికి టైటిల్ ఖరారైంది. ఇక ఈ యొక్క చిత్రానికి అధికారికంగా వారణాసి అనే టైటిల్ను ఫిక్స్ చేసినట్లు తెలుస్తూ ఉంది. ఇవాళ ఈవెంట్లో అందుకు సంబంధించిన టైటిల్ టీజర్ను కూడా మేకర్స్ రిలీజ్ చేయగా అది వైరల్గా మారింది. ఈ టైటిల్ అద్భుతంగా ఉందంటూ అభిమానులు తెగ సంబరపడుతూ ఉన్నారు. ఇక ఇదిలా ఉంటే మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్ ఫిక్స్ అయ్యి ఎన్నో నెలలు గడిచింది. అయితే ఇప్పుడు దీనికి సంబంధించిన పలు అప్డేట్లు ఇస్తూ మేకర్స్ హైప్ పెంచుతూ ఉన్నారు. ఇక ఇప్పటికే ఈ యొక్క మూవీ నుంచి ప్రియాంక చోప్రా పాత్రను పరిచయం చేశారు. అందులో ఆమె మందాకిని పాత్రలో కనిపిస్తున్నట్లు తెలుస్తూ ఉంది. అదే సమయంలో ఆమె పాత్రకు సంబంధించిన పోస్టర్ను కూడా వదలడం జరిగింది. అందులో ఆమె సాంప్రదాయ చీరకట్టులో గన్ పట్టుకుని యాక్షన్ లుక్ అదిరిపోయింది. ఇక ఈ యొక్క పోస్టర్తో సినిమాపై అంచనాలు మరింత పెరిగిపోయాయి. అనంతరం ఈ యొక్క మూవీకి సంబంధించిన ఓ సాంగ్ కూడా రిలీజ్ చేశారు. ఈ సాంగ్కు విపరీతమైన స్పందన కూడా వచ్చింది. సింగర్ కాలభైరవ, హీరోయిన్ శృతి హాసన్ ఆలపించిన ఈ యొక్క సాంగ్ గూస్బంప్ తెప్పిస్తూ ఉంది. ఇవాళ ఈవెంట్తో సినిమా రేంజ్ ఏంటో అందరికీ అర్థమైందంటూ అభిమానులు సంబరపడుతూ ఉన్నారు. ఇకపోతే ఈ యొక్క సినిమా భారీ బడ్జెట్తో రూపొందుతూ ఉంది. హాలీవుడ్ సినిమాకు ఏమాత్రం తీసిపోని విధంగా దర్శకధీరుడు రాజమౌళి ఈ యొక్క చిత్రాన్ని రూపొందిస్తున్నట్లు తెలుస్తూ ఉంది. ఇక ఇందులో పాత్రలు వాటికి తగ్గ ఎలివేషన్స్ ఓ రేంజ్లో ఉన్నట్లు గత కొన్ని రోజులుగా వినిపిస్తున్న ముచ్చట. ఏది ఏమైనా రాజమౌళి డైరెక్షన్ అంటే సినిమా ఎలా ఉంటుందో పెద్దగా చెప్పాల్సిన పనే లేదంటూ మాట్లాడుకుంటూ ఉన్నారు ఫ్యాన్స్. మొత్తంగా మాత్రం తాజాగా విడుదల చేసిన టైటిల్ టీజర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క టైటిల్ టీజర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క వారణాటి వారణాసి టైటిల్ టీజర్ను మహేష్ బాబు అభిమానులు ప్రత్యేకంగా థియేటర్లో వేసుకుని వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే super star Mahesh Babu die hard fans ప్రత్యేకంగా వారణాసి టీజర్ను ప్రత్యేకంగా వారు థియేటర్లో వేసుకొని వీక్షిస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.